మీరన్నట్లు చెన్నై నుంచి ఇటు హైదరాబాద్ కాలక్రమేణా ఆ ప్రాంతం డెవలప్ అవ్వాలని చెప్పి మీరు అన్నారు ఒక మాట. అమరావతి కూడా ఐదు సంవత్సరాలు ఎలా డెవలప్ అవుతుందండి?
ఎందుకు
కాలక్రమేణా అమరావతి కూడా మనం ఒక రాజధాని ఫిక్స్ చేసుకున్నప్పుడు ఆ ప్రాంత కాలక్రమేణా డెవలప్ అవుతుంది. నువ్వు ఐదు సంవత్సరాల్లోనే కేవలం మనకి కేవలం ఐదు సంవత్సరాల్లోనే ఐదేళ్ళలో మీరు ఏం చేపిస్తారు?
ఐదేళ్లలో ఎక్కడ? ఏ సరే మరి ఏమాట ఐదేళ్ల మెడికల్ సిటీ మెడికల్ సిటీ అది చెప్పాడుగా.
ఏం రాలేదు చెప్పండి, ఏం రాలేదు చెప్పండి.
కానీ ఏమైంది చెప్పండి, ఏమైంది చెప్పండి?
హైకోర్టు రాలేదా?
మెడికల్ సిటీ అయిందా లేదు? అక్కడ ఏదో గ్రాఫులు చూపించాడు, ఏడు గ్రామాలు ఏడు ఈయన చూపించాడు కదా, ఏదయ్యింది? ఏదైనా ఒక్క ఒక్క సిటీ రెడీ అయిందా? ఒక్క సిటీ ఒక్కటి.
ఆ రోజు నీళ్లు మట్టి తెచ్చి అక్కడ పెట్టిపోయిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరి ఆ రోజు ఎందుకు రాజధాని విషయంలో ఇప్పటికి నోరు విప్పట్లేదు?
అప్పుడేమో నువ్వు నీ రాజధాని ఎందుకంటే చంద్రబాబుని నువ్వు వెళ్ళి అవి చూడు ఈ చూడు అన్నీ చూసి కట్టు, నీకు సహకారం అందిస్తామన్నారు. సహకారం అందిస్తా నువ్వే నువ్వు అవి కట్టడం కాకుండా రియల్ ఎస్టేట్, నువ్వు రియల్ ఎస్టేట్ కాదమ్మా, నువ్వు రియల్ ఎస్టేట్ నువ్వు రియల్ ఎస్టేట్ చేసుకుంటానికి కేంద్ర ప్రభుత్వం సహకరించదు.
ఏం సహకరించారు ఒకటి చెప్పండి. కేంద్ర ప్రభుత్వం ఆనాటి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఆనాటి రోజు ఈనాటి కేంద్ర ప్రభుత్వం
నువ్వు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ రాజధాని కట్టడం కాదు నీ పని. నువ్వు రియల్ ఎస్టేట్ చేసుకుంటానికి చేసావు. అక్కడ నీ రింగ్ రోడ్లో నీ నీ హెరిటేజ్ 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 ప్రాపర్టీలు పెంచుకుంటావు, నీ రమేష్ లింగమనేని వాళ్ళ ఆస్తులు పెంచుకుంటావు, నీ కొడుకు మీ లింగ మీ యొక్క ప్రా ఆస్తుల కోసం రింగ్ రోడ్లు మీ అజ్జ మీ బిజినెస్ రియల్ ఎస్టేట్ కోసం.
రాజధానిని అడ్డుకోవటానికే
మీరు రాజధాని చేయడానికి చేయలే. రాజధాని చేయడానికైతే ఐదేళ్లలో చాలా చేసి ఉండొచ్చు. ఐదేళ్లలో రాయచూరు రాజధాని ఐదేళ్లలో బ్రహ్మాండం కట్టారు, వెళ్ళి చూడండి. ఐదేళ్ళు వాళ్ళు తీసుకు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కట్టడం అంటే ఖచ్చితంగా కట్టచ్చు. ఇప్పుడు ఈ పెద్ద మూడు బిల్డింగులు కట్టడం గొప్ప కాదు, పెద్దగా ఈ ప్రమాణం చిత్తశుద్ధి కావాలి. కానీ అలా కాకుండా ఒక మహా అలా అది చేస్తాం ఇది చేస్తాం, ఏడు సిటీలు మెడిసి ఆ ఆ సిటీ వస్తుంది, ఈ సిటీ ఇండస్ట్రియల్ సిటీ వస్తుంది, మెడికల్ సిటీ వస్తుంది, ఆ సిటీ వస్తుంది, బొమ్మలు చూపించి ఏది మెడికల్ సిటీ ఏది, ఏది ఇండస్ట్రియల్ సిటీ ఏది, ఇండస్ట్రియల్ కారిడార్ ఏది, ఎక్కడున్నా ఐదేళ్లలో ఐదేళ్లలో నీకేమి కుదరలేదు.
ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైతే దీన్ని వ్యతిరేకించాలో ఎప్పుడన్నా ఆ ప్రాంతం వెళ్ళి చూసారా? అమరావతి వెళ్ళి ఏం కనపడ్డాయి మీకు అక్కడ?
వెళ్ళి చూశాను, ఏముంది అసలు? బుద్ధున్నవాడు ఎవడు అక్కడ రాజకీయ రాజధాని కడదాం అనుకోడు.
సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు కూడా మీకు ఇదే కనపడిందా?
అప్పుడు అదే మాట అన్నాను, బుద్ధున్నవాడు ఎవడు? ఆ స్వామినాథన్ ఎక్స్పర్ట్ అయ్యారు, వాళ్ళు ఎక్స్పర్ట్స్, భూమి ల్యాండ్ ఎక్స్పర్ట్స్. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా భూ ఇచ్చారు. ఇక్కడ వద్దు, మూడు పంటలు పండే భూములు, బంగారం పండే భూములు నాశనం చేయొద్దు, ఇక్కడ రాజధాని పనికిరాదు, లోతట్టుది, ఇది ఎప్పటికైనా కుంగిపోతుంది, ఎప్పటికైనా వరద వస్తే నీళ్లు మునిగిపోతుంది, ఇక్కడ వద్దు అని క్లియర్గా చెప్పారు. కాకపోతే చంద్రబాబు తన దీనికోసమని ప్రజల్లోనే నూజివీడు పక్కన వస్తుంది, అక్కడ దీని ఒంగోలు పక్కన వస్తుంది అని భ్రమలు కలిపి అలా డ్రామాలు చేసి ఇక్కడ తన మనుషులతో ల్యాండ్ కొనిపించి ఫైనల్గా వన్ ఫైవ్ మార్నింగ్ ఇక్కడ అమ్మవారి దగ్గర అన్నాడు. ఇవన్నీ మర్చిపోరు జనాలు, మర్చిపోరు జనాలు. చంద్రబాబు నూజివీడు దగ్గర క్యాపిటల్ అన్న విషయం మర్చిపోరు, ఒంగోలు దగ్గర క్యాపిటల్, ప్రకాశం జిల్లాలో క్యాపిటల్ అన్నది మర్చిపోరు. ఆ జనాలు అలా పేపర్లు అంతా ఆ రోజు వాళ్ళ మీడియా అంతా ఆఖరికి ఫైనల్ డే వాళ్ళ వాళ్ళ ఆస్తులన్నీ కొనుక్కున్నాక అక్కడ వాళ్ళ మనుషులందరూ కొనుక్కేసుకున్నాక అప్పుడు అమరావతి అని చెప్పి ఇవన్నీ
సో ఫైనల్గా మీరు
అతని సొంత ఏనాడు చంద్రబాబు
సరే సార్, మీరు అన్నది కరెక్టే. మీరు అన్నారు గ్రాఫిక్స్ చూపించారన్నారు. మరి ఇప్పుడు వచ్చిన ఐదు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా మూడు రాజధానులు అన్నారు. మరి మూడు రాజధానులు రాయలసీమకి హైకోర్టు అన్నారు, పరిపాలనా రాజధాని అమరావతి అన్నారు.
ఇప్పుడు రాజధాని దాన్ని పెట్టారు కోర్టులో, దాన్ని వీళ్ళు కోర్టులో అడ్డుకుంటున్నారు కదా.
సో క్యాపిటల్ సిటీ వచ్చేసి
కోర్టులో ఆల్రెడీ ఈ పాటికి రాజధాని కోర్టులో పెట్టారు కనుక వీళ్ళు అడ్డు పెట్టకుండా ఉంటే ఆల్రెడీ హోమ్ మినిస్టర్కి వచ్చేది కోర్టు నుంచి.
ఎవరు
హోమ్ మినిస్టర్ వచ్చినా హోమ్ మినిస్టర్ హైకోర్టుకి జడ్జెస్కి అప్పచెప్పేవారు ఆ డిపార్ట్మెంట్కి. వాళ్ళు ఎక్కడ పెట్టాలి, ఎన్ని పర్మిషన్ ఇవ్వాలి, ఇవన్నీ ఒక ప్రాసెస్. అది ఊరిని తీసుకెళ్ళి గవర్నమెంట్ గబుక్కుని కట్టేయలేదు హైకోర్టు. సో ఈ రావాలి దానికి మళ్ళీ వీళ్ళు నో వెయ్యిన్ని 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 తొంభై
ఊరికనే ఊరికనే పర్మిషన్ తీసుకుని కట్టేయలేదు అన్నాడు. మీరు ఊరికనే ఒక పెద్ద రాజధాని కట్టాలంటే అంత ఈజీ అనుకుంటున్నారా? ఐదు సంవత్సరాలు అయిపోతుందా రాజధాని?
వెయ్యిన్ని తొంభై చంద్రబాబు చేసి తను చెయ్యడు, తను తన రియల్ ఎస్టేట్ వెయ్యిన్ని తొంభై కోర్టులో కేసులు వేశాడు ప్రతిదానికి.
సరే, రాబోయే ఇది మొత్తం పరిశీలిస్తున్నారు.
ఇవన్నీ ప్రజలు అందుకని ఇవన్నీ తెలుసు.
మరికొన్ని రోజుల్లోనే ఎలక్షన్ కూడా రాబోతున్నాయి.
అది ఈ ప్రజలు చెప్తారు.
ప్రజలు ఎలాంటి నిర్ణయం తీర్పిస్తారని కూడా మీరు అన్నట్లు మార్పు వచ్చిందా లేకుంటే మార్పు కోరుకుంటున్నారా?
అందుకని మీరు అడిగిన దానికి ఈ ఎన్నికలు ఏంటంటే చంద్రబాబుని ఎందుకు కాదంటున్నారు అనేది ప్రజలు ఎందుకు నమ్మట్లేదు, ఈ కారణాలు. ప్రజలు చంద్రబాబుని నమ్మటం మానేశారు. నెక్స్ట్ ఎవరు అపోజిషన్ నమ్మ, అందుకని చంద్రబాబు నన్ను నమ్మట్లేదు కదా, పవన్ కళ్యాణ్ లాంటి వాడిని పెట్టుకుందాం, పవన్ పవన్ కళ్యాణ్ శుభ్రంగా పవన్ కళ్యాణ్ బీజేపీ కాంబినేషన్ అని చెప్పి రెండు వేల ఇరవైలో మేమిద్దరం కలిసి ప్రయాణం చేస్తున్నాం అని చెప్పి ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టారు. ఎవరు? బీజేపీను జనసేన. ప్రజలు కూడా పెద్దగా వ్యతిరేకించకుండా చూద్దాం థర్డ్ ఫ్రంట్ వాళ్ళిద్దరూ చంద్రబాబును చూసాం, జగన్ చూస్తున్నాం, సో రాబోయే ఎన్నికల్లో ఈ కాంబినేషన్ కొత్త కాంబినేషన్ పైన మోడీ వస్తాడు అని ప్రజలు అంగీకారంలో ఉన్నారు. దాన్ని పసిగట్టిన చంద్రబాబు ఇది ఎక్కడ మనకు దెబ్బ కొడద్దు అని చెప్పి గోకాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గోకి బీజేపీ నుంచి దూరం చేశాడు. బీజేపీ దూరం తీసేసి తను ఒళ్ళు తన ఒళ్ళో చేర్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ నిన్నటిదాకా చేర్చుకున్నాడు. ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనుకున్నంత సీన్ లేదు అని చెప్పి తేలిపోయింది. అందుకని ఇరవై నాలుగు సీట్లతోటి సరిపెట్టుకోమన్నాడు.
మీరు మాట్లాడేది నేను ఏకీభవించను. ఎందుకంటే ఇరవై నాలుగు సీట్లు కేటాయించారని స్వయాన అధినాయకత్వం అధినాయకులు కూర్చొని మాట్లాడుకున్న తర్వాతే వాళ్ళు సీట్లు అనౌన్స్ ప్రకటించడం జరిగింది.
అవును,
వినండి, చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా కూర్చొని ఇరవై నాలుగు సీట్లు ఇస్తున్నా అని చెప్పి చెప్పలేదు.
సింగిల్గా కూర్చొని యూనియన్గా కూర్చొని అమ్మా నువ్వు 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 చంద్రబాబు ప్రకటించడా నేను తప్పు చెట్లా.
ఒకటి ఒకటి ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లు వాళ్ళు ప్రకటించింది కేవలం నూట డెబ్బై ఐదు సీట్లు వాళ్ళు ప్రకటించింది తొంభై నాలుగే.
నేను చంద్రబాబు ప్ర చంద్రబాబు నేను చంద్రబాబు ప్రకటించిన దాన్ని చంద్రబాబు తప్పుడు.
ఇంకా ప్రకటించాల్సిన సీట్లు కొన్ని ఉన్నాయి. మీరు అప్పుడే అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నారు?
చంద్రబాబు రాజకీయ వ్యూహం రాజకీయం అనేదానికి లేదు.
కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రం ఇప్పటికే వెనకబడిపోయింది, ఉద్యోగాలు లేవు, మొత్తం లేవని చెప్పి ఈరోజు రాష్ట్రం కాపాడాలంటే
ఏం వెనకబడిపోయింది? ఏమి నీ రాయి వీళ్ళ దౌర్భాగ్యపు రాజకీయాలు ప్రజలు కూడా అది వీళ్ళ దౌర్భాగ్యపు రాజుల కోసం ఆంధ్ర రాష్ట్రం ఏదో వెనకబడిపోయింది, ఆంధ్ర రాష్ట్రం ఏదో అడుక్కు తింటుంది, ఆంధ్ర రాష్ట్రం ఏదో దరిద్రంగా ఉందని ఈ దరిద్ర మాటలు మాట్లాడదు. ఆంధ్ర రాష్ట్రం చాలా బాగుంది, బెంగాల్ కన్నా బాగుంది, బీహార్ కన్నా బాగుంది, అనేక రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రం బాగుంది. వీళ్ళ చెత్త శుద్ధ రాజకీయాల కోసం చెత్త ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆంధ్రుల పరువును బజారు పెట్టద్దు. ఆంధ్ర ప్రభుత్వం ఏదో అడుక్కు తింటున్నట్టు, ఆంధ్ర ప్రజలు ఏదో దిగాలుగా ఉన్నట్టు, దౌర్భాగ్యంలో ఉన్నట్టు don't talk nonsense. Andhra people are very well respectable. వీళ్ళ దౌర్భాగ్యం కోసం కూలి కూలి మాటలు మాట్లాడద్దు, ఆంధ్రుల అభిమానం తీయద్దు, ఆంధ్రుల ఆత్మాభిమానం రోడ్డు మీద అల్లరి చేయొద్దు. నువ్వేరు Andhras are far better than Biharis, far better than Bengalis, far better than Marathis. అందరికన్నా గౌరవంగా ఘనంగా ఉన్నాడు ఆంధ్రుడు. ఆంధ్రుడు ఏదో ఇక్కడ అడుక్కు తింటున్నట్టు, ఆంధ్ర రాష్ట్రం ఇదైపోయినట్టు దరిద్రపు కోతలు కొయ్యొద్దు మీ రాజకీయాల కోసం.